భారతదేశమంతా కూడా ఈ కార్యక్రమం జరగాలి. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి విద్యుత్ కాంతులను ఇవ్వాలి అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచన. ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు వచ్చాక వారు విద్యుత్ ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి సమాంతరంగా అందరికీ రావాలి అన్నప్పుడు పేద వర్గాల ప్రజలు ఈ విద్యుత్తును వాడకంలో వెనకబడుతున్నారు, వాళ్ళకి నిధులు సరిపోవటం లేదు, వచ్చేటువంటి దానిలో విద్యుత్ శక్తికి ప్రభుత్వానికి చెల్లించలేకున్నారు. కాబట్టి పేద వర్గాల ప్రజలకు కూడా అందరితో పాటు విద్యుత్ కాంతులను ఇవ్వాలన్నది ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అటు నరేంద్ర మోడీ గారు కానీ ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆశించినటువంటి విషయం. దీనికి ముఖ్యంగా మనందరికీ తెలుసు, విద్యుత్ అనేక విధాలుగా తయారవుతుంది. మొట్టమొదట విద్యుత్తుని నీటి నుంచి తెచ్చాం, తర్వాత బొగ్గు నుంచి తీసుకురావడం మొదలైంది, తర్వాత గాలి బర్రలతో విద్యుత్తుని తయారు చేస్తున్నాం, సూర్యరశ్మి ద్వారా చేస్తున్నాం, ఇవాళ అణుశక్తి ద్వారా కూడా విద్యుత్తుని తయారు చేసేటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఇవాళ మన దేశంలో కూడా వచ్చాయి. ఈరోజు సూర్యరశ్మి, సూర్యకాంతుల్ని ఒడిసిపట్టి సూర్యకాంతులతో విద్యుత్తును తయారు చేసి ఆ విద్యుత్తును మనం కానీ ఇవ్వగలిగితే ఉచితంగా లక్షలాది కుటుంబాలకి మనం విద్యుత్ కాంతులను ఇవ్వచ్చు అని చెప్పి ఒక ఆలోచన చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి అందులో చేసినటువంటి ఒక ప్రయత్నమే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా సూర్యరశ్మి ద్వారా వచ్చేటువంటి విద్యుత్తుని ప్రతి పేద కుటుంబానికి అందించాలన్న లక్ష్యంతో ఇవాళ మా ప్రభుత్వం పనిచేస్తాము. ఒక్కొక్క నియోజకవర్గానికి 10,000 యూనిట్లు సోలార్ యూనిట్లు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సంవత్సరం పూర్తయ్యేలోగా 20 లక్షల పేద కుటుంబాలకి విద్యుత్తుని సరఫరా చేయాలి, ఉచితంగా ఇవ్వాలి, తద్వారా వాళ్ళు తిరిగి కొంత రాబడిని సాధించుకోవాలని చెప్పి ఆలోచన చేస్తుంది. అందుకనే ఈనాడు విద్యుత్ సంస్కరణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి యొక్క ప్రధానమంత్రిగా తీసుకున్న నిర్ణయంలో భాగంగా సూర్య ఘర్ అనేటువంటి కార్యక్రమం ఇవాళ మనం చేపట్టడం జరుగుతూ ఉంది. దీనివల్ల కోట్లాది మంది ప్రజలకు ఉపయోగం జరిగేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే ఈరోజు పిఎం సూర్యఘర్ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలుపెడితే దానికి ఇవాళ మనం అందరం కూడా ఆలోచన చేయాల్సింది, సూర్యుడే జగత్తుకు జీవం, ప్రకాశము, చైతన్యం. సూర్యుడు లేనిదే ఈ జగత్తు లేదు. సూర్యుని వెలుగులు కాంతులు లేనిదే ఈ యొక్క భూగోళంలోని ప్రపంచ మానవాళికి ఇబ్బంది కలిగే పరిస్థితి. అందుకనే సూర్యరశ్మి ద్వారా విద్యుత్తుని సంపాదించి ఆ వచ్చినటువంటి విద్యుత్తుని ఇవాళ ప్రతి పేద కుటుంబానికి ఇవ్వాలని చేసేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు మన ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పి మీకు మనం చేస్తాము. అందుకని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా 10,000 సోలార్ యూనిట్లు ఇవ్వడానికి ఇవాళ అనుమతి లభించింది. ఇంకా అవసరమైతే ఇంకా ఎంతమంది ముందుకు వచ్చినా అందరికీ సోలార్ యూనిట్లు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. 10,000 యూనిట్లలో ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి ఈ సోలార్ యూనిట్ ప్యానల్స్ బిగించడం జరుగుతుంది. మొత్తం ఆ కంపెనీస్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళే వచ్చి ప్రతి ఇంటికి సోలార్ సిస్టమ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలోనే ఇవాళ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి లాభదాయకమైన విద్యుత్తును అందించాలని చేసేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు మొదలుపెట్టామని చెప్పి మీకు మనవి చేస్తాము. మామూలుగా అయితే 1 కిలోవాట్ 2 కిలోవాట్ ప్యానల్ ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేటువంటి, 1 కిలోవాట్ ప్యానల్ కానీ పెడితే దానికి 78,000 60,000 అవుతుంది. 60,000 2 కిలోవాట్ల ప్యానల్ కానీ పెడితే 1,20,000 అవుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ప్రతి పేద కుటుంబానికి వాడేటువంటి, ఆ కుటుంబం వాడుకునేటువంటి ఎంత విద్యుత్ వాడుతున్నారు అనేటువంటిది లెక్కలు తీసుకోవడం జరిగింది. 2 కిలోవాట్ల ప్యానల్ కానీ పెట్టగలిగితే వాళ్ళు వాడుకునేది పోను, మరొక 100-120 యూనిట్ల కరెంటు మిగులుతుంది వాళ్ళు. ఆ మిగిలినటువంటి విద్యుత్తుని తిరిగి గ్రిడ్కి తీసుకొని నెలకు ఒకసారి లెక్కగట్టి ఎన్ని యూనిట్లు అయితే వాళ్ళు వాడుకోకుండా ప్రభుత్వం తీసుకుంటుందో దానికి ధర కట్టి ఆ కుటుంబానికి తిరిగి బ్యాంక్ ఖాతాలో వేసేటువంటి పరిస్థితి ఉంది.
అందుకనే ఇది లాభసాటి విద్యుత్ వాడకం అని చెప్పి కూడా అంటున్నాం. కేవలం పేద కుటుంబానికి విద్యుత్ వాడుకోవడమే కాదు, మిగులు విద్యుత్తును ప్రభుత్వానికి అమ్మే అవకాశం కూడా ఈ పథకంలో చేర్చబడింది. పిఎం సూర్య గారు ఉచిత విద్యుత్ పథకం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి మొత్తం ఉచితంగానే ప్రతి ఇంటికి ఈ సోలార్ ప్యానెల్ పెట్టడం జరుగుతుంది. ఆ కంపెనీలు వాళ్ళే సోలార్ ప్యానెల్ పెడతారు. దాని నుంచి వచ్చేటువంటి విద్యుత్తుని కనెక్టింగ్ మెథడాలజీ అంటే వైరింగ్ కూడా మీటర్లకు మెయిన్లకి ఆ కంపెనీయే కనెక్ట్ చేస్తుంది. రోజుకి ఎంత విద్యుత్ వాడతారు, ఎంత మిగిలి మళ్ళీ ప్రభుత్వానికి గ్రిడ్లోకి వెళ్తుందో కూడా లెక్క చూస్తారు. ఆ మీటర్ లెక్క చూసి 30 రోజుల్లో ఎంత కాలుస్తారు, మిగిలిన దానికి ప్రభుత్వానికి వచ్చిన కరెంటుకి డబ్బు ప్రతి నెల ఆ కుటుంబానికి బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా 2 కిలోవాట్లకి అయితే 60,000, 3 కిలోవాట్లకి అయితే 78,000 సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. సబ్సిడీ ఎస్సీ ఎస్టీలకి మొత్తానికి మొత్తం ఫ్రీగా ఉంటుంది. బలహీన వర్గాలకి దాదాపుగా 30% సబ్సిడీ ఉంది, 30,000 సబ్సిడీ ఉంది. అలాగే ఇతరులకి వాళ్ళకు కూడా ఈ సబ్సిడీ వర్తిస్తుందని చెప్పి ఈనాడు చెప్పడం జరుగుతుంది. 3 కిలోవాట్లు ఏర్పాటు చేసుకోవాలంటే 1,45,000 రూపాయలు ఖర్చు అయితే 78,000 రూపాయలు రాయితీ వస్తుంది ఆ ప్యానల్. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున కరెంటును మనం వాడుకోవడానికి ఇప్పుడు మన ప్రభుత్వాలు చేసేటువంటి ఈ కృషి చాలా పెద్ద ఎత్తున ఉంది. దీన్ని మనం అందరం కూడా ఉపయోగపరచుకోవాల్సిన అవసరం ఉంది. నేను ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా, ఈ మీడియా సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు, దళితులు కానీ, గిరిజనులు కానీ, బలహీన వర్గాలు కానీ, ఇతర ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు కానీ, మీరందరూ కూడా ఈ యొక్క విద్యుత్ శక్తిని సోలార్ ప్యానెల్స్ ద్వారా, సూర్యరశ్మి ద్వారా కానీ పొందగలిగితే అది మీకు ఉచిత కరెంటు రావడమే కాదు, మీకు అందరికి కూడా కొత్త ఆదాయాన్ని కూడా సమకూరుస్తుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. మిగిలినటువంటి మొత్తం ఏదైనా ఉందంటే ప్రభుత్వమే బ్యాంకుల ద్వారా వడ్డీ లేని రుణాలను ఇప్పించే పరిస్థితి. ఎటువంటి పూచీకత్తు ఉండదు. ఆ స్కీమ్లో మనం కట్టాల్సినటువంటి 30,000, 40,000, 60,000 ఉంటే ఆ బ్యాలెన్స్ అమౌంట్ కూడా ప్రభుత్వమే ఎటువంటి పూచీకత్తు లేకుండా రుణ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ రుణాన్ని నెల వాయిదాల్లో వాళ్ళు మళ్ళీ తీసుకుంటారు. దీనికి ప్రభుత్వం అన్ని విధాలా కూడా సహకరిస్తూ ఉంది అన్ని వర్గాల వాళ్ళకి. నెలకు 150 యూనిట్లు విద్యుత్ వినియోగించే వాళ్ళకి 2 కిలోవాట్ల రూఫ్ టాప్ సోలార్ ప్యానల్ సరిపోతుంది. 300 యూనిట్లు, 150 నుంచి 300 యూనిట్ల వాళ్ళకి 2 నుంచి 3 కిలోవాట్ల సోలార్ ప్యానల్ కావాలి. 300 యూనిట్లు వాడే వాళ్ళకి 3 కిలోవాట్ల సోలార్ ప్లాంట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా విభజించబడింది. 3 కిలోవాట్ల మించి సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నా ఇంకా ఎవరైనా ఎక్కువ వాడతాము మాకు ఇవ్వండి అంటే 78,000 రూపాయలు సబ్సిడీగా ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళకు కూడా ఈ వెసులుబాటు ఉంది ఇతర వర్గాల వాళ్ళు. నెట్ మీటరింగ్ ద్వారా మిగులు విద్యుత్తుని రాష్ట్ర ప్రభుత్వం గ్రిడ్లో తీసుకొని దానికి ధర కట్టి ఆ ధరని ప్రతి నెల లెక్క చూసి ఈ యొక్క లబ్ధిదారుడికి అందించడం జరుగుతుంది. ఈ మధ్య లెక్క వేయడం కూడా జరిగింది. 2 కిలోవాట్లకి 240 యూనిట్లు వాడుకలోకి వస్తే మిగిలిన విద్యుత్తుని ఏం చేయాలి అంటే గ్రిడ్లోకి నెట్ మీటరింగ్ ద్వారా ఇచ్చి ఆ వచ్చినటువంటి దాన్ని లెక్కగట్టి వాళ్ళకు కూడా ఇవాళ లెక్క చూస్తున్నారు. బహుశా 2-2.5 రూపాయల వరకు వాళ్ళకి తిరిగి ఇచ్చే వరకు ఉంటుంది ఒక్కొక్క యూనిట్కి. దాన్ని కూడా చేయడానికి ఇవాళ ప్రభుత్వం మరి ఇప్పటికే అధికారికంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని వివరాలన్నీ విద్యుత్ శాఖకి పంపించారు. అన్ని శాఖల్లో అన్ని దగ్గరలా ఈ యొక్క సోలార్ ప్యానల్ యొక్క ఉచిత విద్యుత్ విధానం కొనసాగుతుంది. ఆ విధంగా మనం చూస్తే నెలకి 240 యూనిట్లు వినియోగించే వాళ్ళకి నెలకు 2000 రూపాయలకు బిల్లు వస్తుంది అనుకుంటే సోలార్ వ్యవస్థ ద్వారా 333 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. మిగిలింది వాళ్ళకి మిగిలి 360 యూనిట్లు కలిస్తే 32,000 వరకు మరి వాళ్ళకి ఆదా అవుతుంది. ఈ విధంగా సూర్యఘర్ ద్వారా పర్యావరణ కాలుష్యం మనకి తగ్గుతుంది. అలాగే వనరుల యొక్క సద్వినియోగం కూడా ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది ఇవాళ మనకి అనేక సాంకేతిక పరిజ్ఞానాల ద్వారా మనకు వచ్చినటువంటి ఏర్పాటు. బలహీన వర్గాల వాళ్ళు ఈ యొక్క ప్యానల్స్ పెట్టుకుంటామని ముందుకు వస్తే మామూలుగా అందరికీ ఇచ్చేటువంటి ఈ సబ్సిడీలు అంటే 1,60,000 రూపాయలు, 1,20,000 రూపాయలు ఈ యొక్క ప్యానల్ ఖర్చు అయితే కేంద్ర ప్రభుత్వం 60,000 ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 60,000 ఇస్తుంది. బీసీలకు ఆ 60,000 కలిపి మరొక 20,000 కలిపి 80,000 రూపాయల సబ్సిడీ ఉంది ఇందులో. కాబట్టి ఈ 80,000 రూపాయల సబ్సిడీ పోతే మిగిలినటువంటి మొత్తం బలహీన వర్గాలకు మరి కొంత మాత్రమే మనం కట్టుకోవాలి. ఆ కొంత కట్టుకునేది కూడా మీ దగ్గర వెంటనే ఇబ్బంది ఉంటే బ్యాంకు రుణాల ద్వారా ప్రభుత్వమే మీకు సహకరించేటువంటి అవకాశం ఉంది. ఇందులో నేను మొదటే చెప్పాను, ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా ఉంటుంది. అలాగే 10,000 సోలార్ కనెక్షన్లని ప్రతి నియోజకవర్గానికి ఇచ్చేటువంటి ప్రయత్నం ఇవాళ ప్రతి నియోజకవర్గానికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లా 10 నియోజకవర్గాలు ఉన్నాయి. 10 నియోజకవర్గాలకి 10,000 లెక్కన 1 లక్ష కుటుంబాలకి ఉచితంగాను సబ్సిడీ కిందను వాళ్ళ ఇళ్లకు వాడుకునేటువంటి ఈ యొక్క సోలార్ కరెంటుని ప్రభుత్వం ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇప్పటికే అమల్లోకి తీసుకొచ్చిందని మనం చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా సామాన్య పేద కుటుంబాల వాళ్ళు, దళితులు, గిరిజనులు మీరు ముందుకు రండి. ఉచితంగానే మీకు ఇంటికి కరెంట్ ఇచ్చే కార్యక్రమం. ఇవాళ మీరు వాడే కరెంటు కూడా మీరు డబ్బు కట్టాల్సిన పరిస్థితి, అది కూడా లేకుండా ఉచిత విద్యుత్ విధానం ఉంది. మీరు వాడుకోని పోని మిగిలిన కరెంటుకి మీకే తిరిగి ప్రభుత్వం విద్యుత్ ధర చెల్లించే కార్యక్రమం కూడా ఉంది. బీసీలకు కూడా సబ్సిడీ పెంచాం, దానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇతర వర్గాల వాళ్ళకు కూడా దీనిలో సబ్సిడీ రేట్ తోటి ఈ సోలార్ ప్యానెల్ బిగిస్తారు. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ వినియోగానికి సంస్కరణలు తెచ్చింది. విద్యుత్తుని ప్రతి కుటుంబానికి ఇచ్చే కార్యక్రమంలో ఆ వెలుగులని, సూర్యుని యొక్క వెలుగులని ప్రతి ఇంటికి ఇవ్వాలని చేసేటువంటి ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇక్కడే అనేక మంది లబ్ధిదారులు ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గం నుంచి వచ్చారు. అనేక మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ వందలాదిగా ఉన్నారు. వారందరికీ కూడా నేను మనవి చేస్తున్నా, మీ మీ గ్రామాల్లో ఎవరు సూర్యరశ్మికి కావాల్సిన విద్యుత్తును పెట్టుకుంటామని ముందుకు వచ్చినా అందరి చేత అప్లికేషన్ తీసుకోండి.
అందరికీ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది ఒక బృహత్తర పథకం. ఖర్చు లేకుండానే విద్యుత్తును పొందే అవకాశం, మనకు మిగిలితే తిరిగి ప్రభుత్వమే కొనుక్కొని మనకు డబ్బు ఇచ్చేటువంటి అవకాశం. ఇది ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలకి ఎక్కువ వినియోగంలో తెచ్చే అవకాశం ఉంది. అందరూ కూడా అప్లికేషన్స్ తీసుకోండి, అందరూ కూడా దీనిలో లబ్ధిదారులు కండి. తప్పకుండా మనం దీనిలో ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది పిఎం సూర్య ఘర్ పథకం కింద మనకు వచ్చినటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇప్పటికే పదే పదే ప్రతి సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఏ సభలో వెళ్ళినా ముందు సూర్య గారి గురించే వారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ప్రచారం మనం తీసుకొస్తున్నాం. ప్రతి పేద కుటుంబానికి ఇద్దాం, మన నియోజకవర్గంలో 10,000కి ఇవ్వడానికి మనకు అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.